ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒకప్పుడు కంచుకోట, ఇప్పుడు కకావికలం. అవును, మనం మాట్లాడుతున్నది కడప గురించి. ఒకప్పుడు తిరుగులేని ఆధిపత్యమున్న ఈ ప్రాంతంలో ఇప్పుడు ఒక పెద్ద రాజకీయ తుఫానే చెలరేగింది. అసలు ఏం జరుగుతోందక్కడా? ఈ అనూహ్య పరిణామాల వెనుకున్న అసలు కథేంటో ఈ విశ్లేషణలో చూద్దాం.
సరే, అసలు విషయానికొస్తే ఒక సీనియర్ పొలిటీషియన్ తన సొంత జిల్లాలోని కలెక్టర్ నుంచి మొదలుపెట్టి ఎస్పీ, డీఎస్పీ వరకు మొత్తం అడ్మినిస్ట్రేషన్ పైనే ఎందుకిలా ఫైర్ అవుతారు? ఇది కేవలం ఆవేశంలో తీసుకున్న నిర్ణయమా, లేకపోతే దీని వెనుక ఏదైనా పక్కా రాజకీయ వ్యూహముందా? ఈ ప్రశ్నకు సమాధానం వెతుకుతూ ముందుకు వెళ్దాం.
అయితే ఈ మొత్తం గొడవను అర్థం చేసుకోవాలంటే మనం కొంచెం వెనక్కి వెళ్ళాలి. అసలు కడప వైఎస్ కుటుంబానికి కంచుకోటగా ఎలా మారింది, ఆ కోటకు ఇప్పుడు బీటలు ఎలా వారుతున్నాయో చూడాలి.
20 ఏళ్లు అంటే మాటలు కాదు. దాదాపు 2 దశాబ్దాల పాటు కడప జిల్లాపై వాళ్లది ఏకఛత్రాధిపత్యం. 2004 నుంచి 2023 వరకు ఎన్నిక ఏదైనా సరే ఫలితం ముందే తెలిసిపోయేది. ప్రత్యర్థులు ఉన్నారంటే ఉన్నారంతే. అందుకే ఇప్పుడు మనం చూస్తున్న ఈ మార్పు ఒక రాజకీయ భూకంపం లాంటిది.
ఒక్కసారి ఈ నంబర్లు చూడండి. ఇవి కేవలం అంకెలు కావు. కడప రాజకీయ చరిత్రలో ఒక కొత్త అధ్యాయానికి ఇది ఆరంభం. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో మొత్తం 10 సీట్లకు గాను ఏకంగా 7 సీట్లు టీడీపీ గెలుచుకుంది. ఇది ఆ రాజకీయ కోటలో పడిన అతిపెద్ద స్పష్టమైన బీట. నిజం చెప్పాలంటే ఇది ఎవ్వరూ ఊహించని ఫలితం.
అయితే ఇది కేవలం ఒక ఎలక్షన్ ఓటమి మాత్రమే కాదు, అంతకంటే చాలా పెద్ద విషయం. దశాబ్దాలుగా పాతుకుపోయిన కుల, మాఫియా, ఆర్థిక లెక్కలు పూర్తిగా మారిపోతున్నాయని చెప్పడానికి ఇదొక పెద్ద సిగ్నల్. అన్నింటికన్నా ముఖ్యంగా వైసీపీకి అత్యంత పట్టున్న పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికలో డిపాజిట్ కూడా కోల్పోవడమనేది ఆ పార్టీకి మానసికంగా పెద్ద దెబ్బ.
సరే, ఎలక్షన్స్ అయిపోయాయి. ఇక కడప అడ్మినిస్ట్రేషన్లో ఒక కొత్త సీన్ మొదలైంది. రూల్స్ అంటే రూల్సే అన్నట్టుగా చాలా స్ట్రిక్ట్గా పనిచేసే కొత్త అధికారులు వచ్చారు. వాళ్లు తీసుకున్న చర్యలే ఇప్పుడు మనం చూస్తున్న ఈ మొత్తం రాజకీయ దుమారానికి అసలు ట్రిగర్. ఇక్కడ టార్గెట్ రాజకీయ ప్రత్యర్థులు కాదు, పరిపాలనా వ్యవస్థే. ఈ కొత్త టీం అంటే కలెక్టర్, ఎస్పీ, రాయలసీమ డీఐజీ, ఈ ముగ్గురు కలిసి ఒకేసారి యాక్షన్లోకి దిగారు. వాళ్ల టార్గెట్ చాలా క్లియర్గా ఉంది. 3 ప్రధాన మాఫియాలు: ఎర్రచందనం, క్రికెట్ బెట్టింగ్, ఇంకా గ్యాంబ్లింగ్, గుట్కా. ఇవి కేవలం అక్రమ వ్యాపారాలు కాదు, ఆ ప్రాంత రాజకీయ యంత్రాంగానికి ఫండింగ్ ఇచ్చే లైఫ్ లైన్స్ లాంటివి.
సో దీని ఎఫెక్ట్ ఎలా ఉందంటే ఒక డామినో ఎఫెక్ట్ లాగా ఒకటి పడగానే మిగతావన్నీ వరుసగా కూలిపోయాయి. ఎప్పుడైతే ఈ మాఫియాలపై ఉక్కు పాదం పడిందో నాయకులకు వచ్చే ఇల్లీగల్ ఫండింగ్ ఒక్కసారిగా ఆగిపోయింది. ఆ డబ్బుతో నడిచే కేడర్కి ఫండ్స్ కరువయ్యాయి. దాని ఫలితమేంటంటే గ్రౌండ్ లెవెల్లో వాళ్ల పొలిటికల్ పట్టు మొత్తం బలహీనపడిపోయింది. సో ఇప్పుడు మనకు మొత్తం పిక్చర్ క్లియర్ అవుతోంది కదా. ఆఫీసర్ల యాక్షన్కి ఎమ్మెల్యేల రియాక్షన్కి డైరెక్ట్ లింక్ ఉంది. ఇది యాదృచ్ఛికం కాదు. తమ ఉనికినే ప్రశ్నార్థకం చేస్తున్న ఈ చర్యలకు వ్యతిరేకంగా పక్కా ప్లాన్తో చేసిన ఒక పొలిటికల్ కౌంటర్ అటాక్ ఇది. అంటే ఆ ప్రెస్ మీట్ల వెనుక ఉన్నదే ఏదో ఆవేశం కాదు, అదొక పక్కా పొలిటికల్ ఆపరేషన్. దాని లక్ష్యాలు కూడా చాలా స్పష్టంగా ఉన్నాయి. తమ దారికి అడ్డు వస్తున్న అధికారులను బెదిరించడం, పబ్లిక్లో వాళ్ల ఇమేజ్ని డ్యామేజ్ చేయడం, లోకల్ ఎలక్షన్స్ ముందు పోలీసుల మోరల్ని దెబ్బతీయడం, అన్నింటికన్నా ముఖ్యంగా ఎలాగైనా సరే వాళ్లను అక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేయించడం. కానీ ఆగండి, ఈ ఫైట్ని మనం సింపుల్గా టీడీపీ వర్సెస్ వైసీపీ అని అనుకుంటే పొరపాతే. ఎందుకంటే కథలో ఇంకో ట్విస్ట్ ఉంది. ఇది అంతకంటే చాలా పెద్దది, చాలా సంక్లిష్టమైనది. ఇది మూడు వ్యవస్థల మధ్య జరుగుతున్న ఒక ఆధిపత్య పోరు. ఇక్కడసలు గొడవ ఏంటంటే కడప జిల్లా మీద కంట్రోల్ కోసం మూడు డిఫరెంట్ సిస్టమ్స్ మధ్య జరుగుతున్న పవర్ స్ట్రగుల్ ఇది. ఈ మూడు సిస్టమ్స్ ఏంటో చూద్దాం. ఒకటి, ఏళ్ల తరబడి నడుస్తున్న పొలిటికల్ సిస్టమ్. రెండు, దానికి ప్యారలల్గా పెరిగిన మాఫియా సిస్టమ్. ఇక మూడోది, ఈ రెండింటి మధ్య నలిగిపోతూ రూల్స్ ప్రకారం పనిచేయాలనుకుంటున్న అడ్మినిస్ట్రేటివ్ సిస్టమ్. ఇప్పుడు జరుగుతున్న గొడవంతా ఈ మూడో సిస్టమ్ని కంట్రోల్ చేయడానికే. కథ ఇక్కడితో అయిపోలేదు. ఈ యుద్ధంలో టీడీపీ వైపు నుంచి కూడా ఒక పెద్ద అంతర్గత సమస్య ఉంది. దాన్నే డ్యూయల్ లాయల్టీ లేదా ద్వంద్వ విధేయత అంటున్నారు. ఇది ఈ పోరాటాన్ని మరింత కాంప్లికేట్ చేస్తుంది. సింపుల్గా చెప్పాలంటే కడపలోని కొంతమంది టీడీపీ లీడర్స్లే ఒకవేళ ఫ్యూచర్లో మళ్లీ వైసీపీ వస్తే మన పరిస్థితేంటి అని భయపడి రెండు పార్టీలతోనూ టచ్లో ఉంటున్నారు. సేఫ్ గేమ్ ఆడుతున్నారన్నమాట. రెండు పడవల మీద కాళ్లు వేసి ప్రయాణిస్తున్నారు. దీనివల్ల ఏమవుతోందంటే వైసీపీకి ఇది ఒక వెపెన్లా మారింది. అదే టీడీపీ లీడర్ల ద్వారా తమకు నచ్చని ఆఫీసర్లను ట్రాన్స్ఫర్ చేయించాలని ప్రెషర్ క్రియేట్ చేస్తున్నారు. అంటే టీడీపీని లోపల్నుంచే దెబ్బతీస్తున్నారన్నమాట. అందుకే ఇది కేవలం పార్టీల మధ్య పోరు కాదు, అంతర్గత విశ్వాసానికి కూడా ఒక పెద్ద పరీక్ష. సో ఇప్పుడు అందరి కళ్ళు ఫ్యూచర్ మీదే ఉన్నాయి, ముఖ్యంగా రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ మీద. ఈ ఎలక్షన్స్ రిజల్ట్ ఈ రెండు పార్టీల ఫ్యూచర్ని ఎలా డిసైడ్ చేయబోతోంది? ఇది మామూలు ఎన్నిక కాదు, మనుగడ కోసం పోరాటం.
ఈ టేబుల్ చూస్తే మనకు ఆ తీవ్రత క్లియర్గా అర్థమవుతుంది. వైసీపీకి ఇది ఒక రకంగా do or die situation. ఇక్కడ గెలవకపోతే వాళ్ల కోట పూర్తిగా కూలిపోవచ్చు. jagan లీడర్షిప్కే ఇది పెద్ద ప్రశ్నార్థకమవుతుంది. మరోవైపు టీడీపీకి ఇది లైఫ్ టైం ఆపర్చునిటీ. దీన్ని సరిగ్గా వాడుకుంటే స్టేట్ పాలిటిక్స్ మ్యాప్నే మార్చేయొచ్చు. కానీ వాళ్ల ముందున్న అతిపెద్ద ఛాలెంజ్ తమ పార్టీలోని ఆ డ్యువల్ లాయల్టీ లీడర్లను కంట్రోల్ చేయడం.
అందుకే కడపలో జరిగే ఈ లోకల్ ఎలక్షన్స్ కేవలం ఆ జిల్లాకు మాత్రమే పరిమితం కాదు. వీటి ఫలితమే నెక్స్ట్ 5 ఇయర్స్ ఏపీ పాలిటిక్స్ ఎలా ఉండబోతున్నాయో చెప్పేస్తుంది. ఇది రాష్ట్ర రాజకీయాలకు ఒక లిట్మస్ టెస్ట్ లాంటిది.
చివరగా ఒక్క ప్రశ్న. ఇప్పుడు కడపలో మనం చూస్తున్నది ఒక రాజకీయ సామ్రాజ్యం యొక్క అంతమా, లేక అధికారం కోసం మొదలైన ఒక కొత్త, మరింత భయంకరమైన యుద్ధానికిది నాందా? సమాధానం కాలమే చెప్పాలి.